కాంగ్రెస్ వైఫల్యాల మీద ఏమైనా రాశారా మీరు పాట?
చాలా ఉన్నాయి కాంగ్రెస్ వైఫల్యాల మీద.
ఒకటి ఒకటి
మొట్టమొదటి పాట నాది తెలంగాణ రాష్ట్రంలో.
ఏంటది?
వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన. అమలుగాని హామీలతో వారు గ్యారంటీలతో అధికారం చేతబట్టి అరిగోసలు పెడుతున్నారు, వద్దురా అరెరె వద్దురా హరచల్ వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన. అరెరె రైతు బంధు లేనే లేదు, దళిత బంధు రానే రాదు, పింఛను పెంచింది లేదు, ఆశపడితే మోసమాయే, కోరి చేసుకున్న మగడు ఎగిరెగిరి తన్నినట్లు అడగబోతే లల్లి పెట్టి దాడులకు దిగుతున్నారు, వద్దురా అరెరె వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన. కళ్యాణ లక్ష్మి ఏమో కలదప్పిపోయినాది, ఆడపిల్ల పెండ్లికిచ్చే చెక్కు లేదు దిక్కు లేదు, తులమెత్తు బంగారం మీది నుంచి పెడతామని వలవేసి గుంజినారు, ఓట్లు బాగా పొందినారు, తులం మాట దేవుడెరుగు మాసమైన ఇయ్యలేదు, ఈ మోసకారి కాంగ్రెసును మాట దప్పి కూల్చు, ఈ మోసకారి కాంగ్రెసు మాట దప్పి ముందుకొచ్చే, వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన. ఇది ఎన్నికలు అయిపోయిన ఒక నెల రోజుల తర్వాత, అంటే ఒక 100 డేస్ తర్వాతనే రాసిన పాట ఇది.
100 రోజుల తర్వాత, ముందు రాయలే.
100 రోజుల తర్వాత. 4 నెలలవుతున్న నాటకాలే నడవబట్టే, కేసీఆర్ ను తిట్టుకుంట పొద్దు గడుపుకోబట్టే, కడుపుల పేగులు తీసి మెడల వేసుకుంటాడట, కనుగుడ్లు వీకి గోలికాయలాడుకుంటాడట, పొరంబోకు ముఖ్యమంత్రి పోకడంతా తెలిసిపాయే అని 100 రోజుల తర్వాతనే రాసిన పాట ఇది.